ఈరోజు కేటీఆర్ గారి మీద కక్ష సాధింపుతో ఈ జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో కూడా దౌర్జన్యంగా దొంగ ఓట్లతో గెలిచి అదే దౌర్జన్యంతో కేటీఆర్ గారి మీద కూడా గవర్నర్ గారి దగ్గర ఒత్తిడి చేసి పోరు చేసి బీజేపీ కాంగ్రెస్ కుట్ర వల్ల ఇంటి కేసులని పెడుతున్నారు దేనికైనా ఎదుర్కొంటాం మా ఎంబడి ప్రజలు ఉన్నారు న్యాయం ఉన్నది ఈ హైదరాబాద్ సిటీ కోసం కేటీఆర్ గారు ఎంతో చేశారు తెలంగాణ కోసం కేసీఆర్ ఎంతో చేశారు ప్రజలు మా ఎంబడి ఉన్నారు ఏం ఇబ్బంది లేదు దేనికైనా ఎదుర్కొన్నందుకు కార్యకర్తలు ఉన్నారు ఉద్యమకాలున్నారు కేడర్ ఉన్నారు దేనికైనా సిద్ధంగా ఉన్నారు ఆ భగవంతుడు ఆశీర్వాదం ఉన్నది మంచితనం ఉన్నది తప్పకుండా అన్నిట్లో కూడా మాదే గెలుపు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని రేవంత్ రెడ్డి గారు మార్పు తీసుకురా నువ్వు ఇచ్చిన హామీని నిలబెట్టుకో కానీ పిచ్చి పిచ్చి పనులు చేసి జనం ఏదో క్రేజ్ సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నావు ఆ జూబ్లీ ఎన్నికలంటే అది వేరు ఆ దౌర్జన్యంతో దొంగ ఒట్లతోటి డబ్బు మాయంతో గెలిచాం ప్రజలే రేపు తెలంగాణ ప్రజలు స్థానిక ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికలు వచ్చినా కూడా మళ్ళీ కేసీఆర్ పార్టీ కావాలి నియరెస్ట్ టిఆర్ఎస్ పార్టీ కావాలని ప్రజలు నొప్పుతున్నది అది మర్చిపోవద్దని కూడా సందర్భం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ కేర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఫైవ్ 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 ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఎయిట్ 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 నైన్ నైన్ వన్ వన్